కర్కాటక రాశి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా అనుకూలిస్తున్నాయమ్మా. మూడో రాశిలో కుజుడు, రెండులో బుధుడు, జన్మశుక్రుడు. యోగం అనుకూలంగా జాతకరీత్యా కొంత ఉన్నది. దానికి విఘాతం కలిగించే విధంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. తప్పనిసరిగా ధ్యానము, దానము, స్నానము ఈ మూడు ఆచరించాలి గ్రహణ సమయంలో. ఇక కర్కాటక రాశి వారి గోచార ఫలితాలను పరిశీలన చేసినట్లయితే వ్యాపారపరంగా లాభాలుంటాయి. అంచెలంచెలుగా పైకి వస్తారు. ఆశించిన ఆర్థిక లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. అలాగే జన్మశుక్రయోగం వ్యాపార రీత్యా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలను పెంచుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి, భూగృహ వాహనాది యోగాలుంటాయి. అనేక విధాలుగా పురోగతి గోచరిస్తోంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తవుతాయి. సమయానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. యోగ్యమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అలాగే ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయండి. పై వారి నుండి సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. వచ్చిన అవకాశాలని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ బాధ్యతలని జాగ్రత్తగా పూర్తి చేయండి.